ప్రతి అడుగు ప్రజల వైపు చూస్తూనే ఉండండి Varahi ninety nine T V channel.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు దశ దిశ లేదని విశాఖ తూర్పు నియోజకవర్గం వైసీపీ సమన్వయకర్త అప్పారావు, మాజీ మేయర్ గొలగాని హరి వెంకట్ కుమార్ అన్నారు. లడ్డు కల్తీ విషయంపై సీతమ్మధారలో వారు మీడియాతో మాట్లాడారు.
ఏదైతే మనం ప్రజల్లో అబాస్పాలయ్యాం, దీన్ని ఏ ఈ జరిగిన డ్యామేజ్ ఏదో విధంగా రికవర్ చేసుకోవాలని చెప్పేసి మళ్ళీ కొత్తగా కొత్త రాగం అందుకొని ఈ రోజు రసాయనాలు కలిసిపోయినాయి అని చెప్పేసి మళ్ళీ దుష్ప్రచారం మొదలుపెట్టారు. మరి మొన్న మనం చూసాం, ఆ వేదిక మీద ఎనిమిది మంది ఇలా కూర్చొని ఎవ్వరి మొహాల్లో కూడా కనీసం ఒక నవ్వు మొహం లేదు. మరి వాళ్ళకి లోపల దహించేస్తా ఉంది, మనం తప్పు చేస్తా ఉన్నాం తప్పు చేస్తా ఉన్నాం అని చెప్పేసి అని వాళ్ళకి దహించేస్తా ఉంది. మరి అటువంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ ఒక మాట మాట్లాడాడు చూసాం మనం. మేము మేమేమన్నా ఎవరన్నా సరే సెన్స్ ఉన్నోడు ఎవరు కూడా పనిచేయరు, మేమేమి జగన్మోహన్ రెడ్డి కలిపాడని మేమేమి అనలేదు అని చెప్పేసి అని ఆయన కొత్త రాగం అందుకున్నాడు. మరి ఆ రోజు మనం ఏదైతే ఆరోపించిన దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ వేసినటువంటి వేషాలు మనం అందరం చూసాం. మరి కాషాయ వస్త్రాలు ధరించి, మాలలు ధరించి, మరి తిరుపతి తిరుమలలో అపచారం జరిగిందని చెప్పి తిరుమల లడ్డూలో మరి ఇటువంటివన్నీ కలిశాయని చెప్పి మరి విజయవాడ దుర్గగుడికి వెళ్ళి ఆ మెట్లు కడిగినటువంటి పరిస్థితి మనం చూసాం. మరి ఈ రోజు పవన్ కళ్యాణ్ ఏ కోర్టు మెట్లే వెళ్ళి కడుగుతాడని చెప్పేసి అని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఒక్కసారి ఈరోజు నిజంగా పవన్ కళ్యాణ్కి ఆయనకంటూ ఒక స్టాండ్ లేదు. ఒక్కసారి ఆయనే చెప్తాడు, మా నాన్నగారు మా నాన్నమ్మ గారు వెలిగించిన దీపారాధనలో సిగరెట్ వెలిగించుకునేవాడు అని చెప్పేసి ఆయనే చెప్తాడు. నేను జోర్డాన్ వెళ్ళి బాప్టిజం తీసుకున్నానని ఆయనే చెప్తాడు. నా పిల్లలు క్రిస్టియన్ అని ఆయనే చెప్తాడు. నా భార్య క్రిస్టియన్ అని ఆయనే చెప్తాడు. ఈరోజు హిందువులు ఒకసారి ఆలోచించారు ఇవన్నీ కూడా. బాప్టిజం తీసుకున్న వ్యక్తి ఎవరన్నా సరే మాలలు వేస్తారండి, కాషాయ వస్త్రాలు వేస్తారండి? ఒక్కసారి ఆ హిందువులందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలా. ఆయన మాటకి ఆయనే ఆయనకే ఒక సరైన దశ దిశ లేదు. ఆయనకి ఆయన ఏం మాట్లాడతాడో తెలియదు. ఆయనంతా కూడా చంద్రబాబు నాయుడిని కాసుకునే పని తప్ప, చంద్రబాబు నాయుడిని ఇంకో పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా నిలబెట్టుకోవాలన్న తపన తప్ప దాంట్లో మరి ఆయనకు వచ్చినటువంటి వ్యక్తిగత లాభాలు ఏంటో మరి మరి ఆయనే చెప్పాలి. అసలు ఎవరైనా సరే ఒక వ్యక్తి పార్టీ ఎందుకు పెడతాడో కూడా ఆయనే చెప్పాలి. మరి ఇటువంటి పరిస్థితుల్లో దేశంలో మరి ప్రఖ్యాతి గాంచినటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో ఎన్డీడీబీ కానీ ఎన్డీఆర్ఐ కానీ ఇచ్చినటువంటి రిపోర్ట్ను కూడా కాదని చెప్పేసని మళ్ళీ దుష్ప్రచారం చేస్తూ మళ్ళీ ఒక సింగిల్ మ్యాన్ తో సిట్ వేస్తారట. అంటే సిబిఐ మీద మీకు నమ్మకం లేదు, సుప్రీంకోర్టు మీద నమ్మకం లేదు. ఈరోజు ఆ సిబిఐ అధికారులు కానీ ఇక్కడ ఆంధ్రాలో పనిచేసినటువంటి అధికారుల మీద కానీ మీకు ఎక్కడా కూడా ఒక నమ్మకం లేదు.
నమ్మకం లేక కాదు, కాకపోతే ఉన్నారు. మరి ఏదైతే ఆ రోజు ఆ సిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ కొత్తగా ఫ్లెక్సీలు వేయడం మొదలెట్టారు. ఫ్లెక్సీలు వేసి మరి జరగని దాన్ని జరిగినట్టుగా కల్తీ నెయ్యి అని చెప్పేసి అని జంతు కొవ్వు, ఆ ఫిష్ ఆయిల్, పంది కొవ్వు వదిలేశారు, కల్తీ నెయ్యి అని చెప్పేసి అని మొదలెట్టారు మళ్ళీ ఫ్లెక్సీ.